పత్రికా సోదరులకి, కూటమి నాయకులకి నా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈవేళ మున్సిపల్ ఆఫీసులో కొద్ది వ్యవహారం జరిగింది. వైస్ ప్రెసిడెంట్, వైస్ చైర్మన్ దాని గురించి అక్కడ ఎక్స్ ఎమ్మెల్యే ఏదో కొన్ని మాటలు వ్యవహారం జరిగింది. దాని నిమిత్తం ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడు. ప్రజాస్వామ్యం అంటే ఏంటి? క్యాండిడేట్లు తీసుకెళ్లి భయపెట్టడం, సారా ప్యాకెట్లు పడిచి కేసులు ఎట్టడం, గంజాయి ప్యాకెట్లు పడిచి కేసులు ఎట్టడం, డబ్బు ఇచ్చి విత్డ్రా చేయడం, అదే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడాలంటే దాన్ని తెలుసుకోవాలి. ఎలా పడితే నోరుందని మాట్లాడేసి పెద్ద ఆయన విమర్శించి ఎవరైనా చెప్తే అది దానికి సీరియస్గా ఉంటుంది మ్యాటర్ అది. ఇకపోతే రేపు మొన్న సంక్రాంతి సంబరాలు జరిగాయి. దాని నిమిత్తం కొద్ది అమౌంట్ పదకొండు లక్షల దాకా మిగిలింది. మిగిలితే గ్రామస్తులందరూ ఒకసారి మీటింగ్ వేసుకున్నాం. గ్రామానికి ఏది ఉపయోగపడుతుంది అని అంటే రుద్రభూమి గురించి అని చెప్పేసి రామకృష్ణ గారు చెప్పడం జరిగింది. ఈ లోపల వర్తక సంఘం కమిటీ వేసుకున్నారు, కొత్త కమిటీ. సహజంగా మంత్రి గారిని కలవడం జరిగింది, యనమల రామకృష్ణ గారిని. జరిగిన తర్వాత అమౌంట్ అంతా మళ్ళీ వాళ్ళ కబురెట్టి మా కూటమి నాయకుల ద్వారానే అక్కడ పెద్దలకి ఇవ్వడం జరిగింది. ఇది ఇచ్చి పదకొండు రోజులు అయింది సుమారు. ఇవాళేమో క్యాష్ ఇవ్వలేదు, క్యాష్ తెచ్చుకోండి, గ్రామానికి ఏదో ఉపయోగపడుతుంది అన్నట్టు చెప్తాడు. తెలుసుకొని మాట్లాడాలా, నోరు ఉందని ఎలా పడితే అలా మాట్లాడకూడదు. ఈ వ్యవహారం ఇగో ప్రెస్ మీట్ రిలీజ్ చేసే కొత్త సంఘం వాళ్ళు అందరూ మాట్లాడేటప్పుడు ఎవరు ఎలా పడితే అలా మాట్లాడితే అది పద్ధతి కాదు. వర్తక సంఘంలో పెద్దల్ని, గ్రామ పెద్దల్ని గౌరవం లేకుండా కుక్కలు కుక్కలు వెళ్ళారు, కుక్కలు వచ్చాయి అంటే దానికి అర్థం ఏంటి? ఊళ్ళో నీకు ఎవరి మీద ఇది లేదు, గౌరవం లేదు, పెద్దలంటే గౌరవం లేదు. ఇష్టాసారంగా మాట్లాడేసి ఎవరైనా చేస్తే దానికి సీరియస్గా ఉంటుంది మ్యాటర్. తెలుసుకో, డబ్బులు ఎప్పుడు ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, నువ్వు మినిస్టర్ చేశాను అంటున్నావు, ఎమ్మెల్యే చేసావు, మంత్రి చేసావు, ఇన్నాళ్ళు బట్టి ఏం చేస్తున్నావు? రుద్రభూమి ఎలాగుంది? నల్లమల్లి అడవుల్లో ఉంది. స్కూల్ డెవలప్ చేశాను అన్నావు, స్కూల్ ఒకసారి ఇల్లు చూడు ఏముంది? ముప్పై ఐదు కోట్లు ఏమో నువ్వు గ్రాంట్ తెచ్చానంటున్నావు, ముప్పై ఐదు కోట్లు తెచ్చి నీ ఇంటి పెట్టుకున్నావా? అన్ని ఫ్యాక్టరీలు వేసిన రోడ్లే. ఏం చేసావు ముప్పై ఐదు కోట్లును? ఏం డెవలప్ చేసావు? యనమల రామకృష్ణ గారు పదకొండు లక్షలు పట్టుకెళ్ళి రుద్రభూమికి, అక్కడ మా ఊళ్ళో ఒక సిస్టమ్ ఒకటి ఉంది, ఎవరైనా అద్దుకుంటే అద్దుకున్న వాళ్ళు ఏదన్నా టైం బాగోక చనిపోతే ఆ ఇల్లు ఖాళీ చేయించేస్తారు మా ఊళ్ళో. దానికోసం ఉండడానికని ఒక రూమ్ ఉంది, చాలలేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు గ్రామ పెద్దలు. సంఘం వాళ్ళు వెళ్ళి యనమల రామకృష్ణ గారు చెప్పడం జరిగింది. జరిగితే ఈ అమౌంట్ దానికి ఖర్చు పెట్టండి ఆయన చెప్పడం జరిగింది. ఇలాంటివన్నీ తెలుసుకోవాలి కానీ ఇష్టసారంగా నోరు ఉందని చెప్పేసి ఎలా పడితే అలా మాట్లాడేసి తాగేసి వచ్చారు. తాగడం గురించి నువ్వు చెప్పకూడదు, ఎవరో చెప్పారంటే దానికి అర్థం ఉంటుంది. తాగడం గురించి ఫస్ట్ మొదలెట్టింది నువ్వు. తాగుబోతుల గురించి నువ్వు అనకూడదు, ఎవరన్నా పర్లేదు కానీ అది కరెక్ట్ కాదు. అది తాగడం అనేది నీతోనే నైజం. ఈ పందాలు వేసేసి దీన్ని బిగిరెచ్చేసింది నువ్వు. ఎప్పుడు అలాగ లేదే. సుమారు సూరవరం పుట్టి నూట తొంభై రెండు సంవత్సరాలు అయింది. అది కూడా తెలిసిపోతే వెళ్దాం నీకు, రాసుకో. నూట తొంభై రెండు సంవత్సరాలు ఇప్పుడు వచ్చి చరిత్రలో ఇలాగ ఎవరూ ఇవ్వలేదు డబ్బులు. అంతేగాని ముప్పై ఐదు కోట్లు ఇచ్చి నువ్వు కొంప కట్టుకున్నావు పాతి కోట్లు ఎట్టి ఊరికి ఏం చేసావో నాకు చెప్పు. ఒక ఒక సమ ఒక డై ఒక స్టేట్మెంట్ ఇచ్చావంటే దానికి అర్థం పర్థం ఉండాలా. ఊళ్ళో లెక్క లేకంటే కుక్కలు, సంఘం వాళ్ళు ఈ కుక్కలకి నానరా. ముందు నీ చుట్టూ ఉన్న వాళ్ళు కుక్కలను చూసుకో. సంఘం వాళ్ళు కుక్కలు, పెద్దల కుక్కలు అంటే నిన్ను కూడా అనుభవం వస్తుంది నోరు. అది కరెక్ట్ కాదు. డబ్బు ఎంత ఇచ్చారు తెలుసుకో, చదువుకో. ప్రెస్ మీట్ నీకు ఆల్రెడీ వచ్చే ఉంటుంది నీకు ఆడికి. తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. నీ ఇష్టసారిగా నోరు ఉందని అందులో యనమల రామకృష్ణ గారు అనే స్థాయి నీది కాదు. మర్చిపోనట్టుకున్నావు. గేట్లు కాడ నించున్నావు, దండలు కట్టుకున్న రామకృష్ణ గారు ఎప్పుడు వస్తారని చెప్పి గేట్లు కాడ నించున్నాడు, అది నాకు తెలుసు. ఇవాళ ఆయన విమర్శించి స్థాయికి వెళ్ళిపోతున్నాడు. గతం మర్చిపోకు. ఉన్నాడు కదా ఫాదరు, భగవంతుడి దయ వల్ల ఇంకా బతికే ఉన్నాడు. మీ నాన్న అడిగి చెప్తాడు చరిత్ర ఏంటో. ఎలా పడితే నువ్వు ఇష్టాచారంగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. వెనకాల కోడేకలు పీక్కున్న వాళ్ళు నలుగురు వేసేసుకొని తాగుబోతులు, తాగడం గురించి నువ్వు ఎప్పుడు ఎలాంటి మాట్లాడు, ఎప్పుడు మాట్లాడదు, నవ్వుకుంటారు. అది ఎవడో మాట్లాడాలి కానీ నువ్వు మాట్లాడకూడదు. దానికి ఒక పద్ధతి లెక్క ఉంటది. ఒక్కసారి నోరు చూసుకో. ఈ అమౌంట్ నేనే ఇచ్చాను, మా కార్యకర్తలు నలుగురు తీసుకుని వెళ్ళి ఒక పెద్ద ఆయనకి నర్సే శివాజీ.
ఎవరు తగ్గించలేదని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, మరి ఎవరైనా తప్పుడు సమాచారం ఇచ్చి మీతో మాట్లాడించారో లేకపోతే మీరే తప్పుగా మాట్లాడుతున్నారో నాకు తెలియదు, కానీ ఎవరైనా మీకు తప్పుడు సమాచారం ఇచ్చి ఇలా మాట్లాడించినట్లయితే దాన్ని కరెక్ట్ చేసుకోండి. ఆ తప్పుడు సమాచారం ఇచ్చిన వారిని మందలించి మళ్ళీ ఇలాంటి సమాచారం మా దగ్గర తేవద్దు. అనవసరంగా కూటమి ప్రభుత్వాన్ని నేను నేను నోరు జారి మాట్లాడినాను అని మీరు మీకు మీరు క్షమాపణ చెప్పుకోండి, మాకు సరిపోద్ది. లేదు నేను మాట్లాడింది తప్పే అని మీకు అనిపిస్తే అది నేను మీరు ఏ శిక్ష చేసుకుంటారో మీ విజ్ఞతగా నేను వదిలేస్తున్నాను. నేను మరొకసారి కూటమి నాయకుల మీద మాట్లాడేటప్పుడు కానీ, మా కూటమి నాయకుడు అంటే యనమల రామకృష్ణ గారి మీద మీరు విమర్శలు చేసేటప్పుడు కానీ, కాంత సమాచారాన్ని తెచ్చుకుని అందులో నిజమేటో అబద్ధమేటో తెలుసుకుని మీరు మీడియాకి చెప్పేటట్లయితే ప్రజలు ఎంతో కొంత హర్షిస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఈ సందర్భంగా మరొక ముఖ్య విషయం ఏమిటంటే, మీ మీడియా మిత్రుల ద్వారా ఈ రా ఈ నియోజకవర్గ ప్రధానికానికి ఒకటి తెలియజేసుకుంటున్నాను. మా కూటమి నాయకుడు అంటే యనమల రామకృష్ణ గారు చాలా క్లారిటీతో ఉన్నారు. అవసరమైతే మా పార్టీలో నాయకులు తప్పు చేసిన పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిన సంఘటనలు కూడా ఉన్నాయి.
ఆ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత తునిలో జీరో ఎఫ్ఐఆర్ ఉండాలని చెప్పేసి పోలీసులందరినీ కూర్చోబెట్టి చెప్పినటువంటి ఏకైక నాయకుడు మా కూటమి యనమల రామకృష్ణ, మా కూటమి నాయకుడు యనమల రామకృష్ణ గారు. మీ హయాంలో ఎలా జరిగాయో ఇంట్లో ఉన్న వాళ్ళు నీలో తీసుకొచ్చి మీరు కేసులు పెట్టి కేసులు పెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. మీరు ఇంకొకటి మాట్లాడారు, ప్రజాస్వామ్యుల గురించి చెప్తూ ఎవరినే చాలా దౌర్జన్యం చేశారు. మున్సిపల్ ఆఫీస్లో ఎవరు ఉండాలా, మున్సిపల్ హాల్లో ఎవరు కూర్చోవాలో మీరు ఇంత క్లారిటీగా చెప్పిన వ్యక్తి, మరి మీ ప్రభుత్వంలో నామినేషన్ వేయడానికి వెళ్తే జనసేన అభ్యర్థులు కానీ, టీడీపీ అభ్యర్థులు కానీ, బీజేపీ అభ్యర్థులు కానీ మీరు ఎంత వాళ్ళని నీచంగా చూశారో, పీక పెట్టుకుని మెళ్ళ పట్టుకుని బయటికి గెంటేసిన సంఘటనలో ఈ నియోజకవర్గం ఇంకా మర్చిపోలేదని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, అయ్యా రాజా గారు దయచేసి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడొద్దు ప్లీజ్, మీకు ఆ మాటలు చెల్లవు. దయచేసి నియోజకవర్గ ప్రజలు కూడా ఇలాంటి అసత్యపు మాటలు కానీ అలా మాట్లాడే వ్యక్తులను.
మా కూటమి ప్రభుత్వం తరపున మా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీ యనమల రామకృష్ణ గారు, అలాగే tuni ఎమ్మెల్యే శ్రీ యనమల దివ్య గారు కూటమి నాయకులందరినీ పిలిపించుకుని మనకి గ్రామాల అభివృద్ధి ముఖ్యం, ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా మనం పనిచేయాలని ముక్త కంఠంతో మాకు వివరించి చెప్పడం జరిగింది. ఆ విధంగానే ప్రతి గ్రామంలోనూ మా కూటమి నాయకులు పనిచేయడం జరుగుతుంది. అలాగే ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా తక్షణమే పరిష్కరించి కూటమి ప్రభుత్వం తరపున మేము అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నాం. అదే కార్యక్రమంలో భాగంగా ప్రతి సంక్రాంతికి సాంప్రదాయబద్ధంగా జరిగే ఈ కోడి పందాలకి వచ్చిన డబ్బుని మా నాయకుల జేబుల్లో కాకుండా మా గ్రామ అభివృద్ధికి, అలాగే మీ గ్రామ అభివృద్ధికి ఖర్చు పెట్టుకోండి అని చాలా ముక్త కంఠంతో శ్రీ యనమల రామకృష్ణ గారు, అలాగే యనమల దివ్య గారు మాకు సూచించడం జరిగింది. ఆ విధంగానే మా ఊరిలో ఎప్పటి నుంచో సమస్యల మీద ఉన్న రుద్రభూమి, అక్కడ ఏమీ సూరవరం గ్రామంలో అవపాన దశలో ఉన్న అద్దె ఇంట్లో ఉంటున్న వారికి సొంత ఇంటి వాళ్ళు ఖాళీ చేయించడం జరుగుతుంది. వారికి ఏదైనా మన కూట ప్రభుత్వం చేద్దామనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి ద్వారా సంక్రాంతి కోడి పందాల ద్వారా వచ్చిన ఆదాయం పదకొండు లక్షల రూపాయలు మా గ్రామ పెద్దలకి మా కూటమి ప్రభుత్వం తరపున అందించి మా గ్రామ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుందని, అలాగే మునుముందు ఏ కార్యక్రమం చేసినా మా గ్రామ అభివృద్ధికి, మా గ్రామంలో ఏ ప్రజా సమస్య వచ్చినా దానికే ఉపయోగిస్తామని, అలాగే ఉపయోగించమని మొన్న దాదాపు వారం రోజుల క్రితం కూడా మేము వెళ్ళినప్పుడు కూడా రామకృష్ణ గారు మాకు ఒకటే చెప్పారు, మనం ప్రజా శ్రేయస్సు గురించి గ్రామ అభివృద్ధి గురించే పనిచేస్తున్నాము, కూటమి ప్రభుత్వానికి ఎవరి మచ్చ తెచ్చినా వారిని ఉపేక్షించేది లేదు, సొంత పార్టీ వారైనా సరే దాన్ని ఉపేక్షించను, మీరు వచ్చిన ఆదాయాన్ని మన ఈ అమౌంట్ ని మొత్తం కూడా గ్రామ అభివృద్ధిగా ఖర్చు పెట్టండి, మీరు ఈ అమౌంట్ ని మా దగ్గర అయితే పెట్టొద్దు, దయచేసి మీ గ్రామ అభివృద్ధిగా ఉపయోగించండి అంటే మా కూటమి నాయకుల తరపున పదకొండు లక్షల రూపాయలు వారికి అందించిన వారిచ్చిన పత్రం మీ అందరికీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరొకసారి ఏం చేస్తే తెలియజేస్తుంది ఏమనగా, మా కూటమి ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల్లో ఎనిమిది నెలల్లో కూడా ప్రజా శ్రేయస్సు గురించి, గ్రామాల అభివృద్ధి గురించి కూడా పనిచేసాం. అలాగే ముందు ముందు కూడా అలాగే పనిచేస్తాం తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పదిహేను వేల ఓట్ల మెజార్టీతో గెలవకపోతే రాజకీయ వచ్చి రాజకీయ సన్యాసం చెయ్యకపోగా ప్రజా సమస్యలు కాదు, ప్రజాస్వామ్యం మీద నేను పోరాడతాననేటువంటి దాడిశెట్టి రాజా గారికి ఒక విన్నపం. అయ్యా రాజా గారు, మిమ్మల్ని విమర్శించే స్థాయి నాకు లేదు. ప్రపంచమే గుర్తించినటువంటి యనమల రామకృష్ణ గారిని విమర్శించే స్థాయి మీకు లేదు. ఈ సందర్భంగా చెప్పవలసింది ఏంటంటే, మా సోదరుడు రామలింగేశ్వర గారు చెప్పినట్టు తాగుబోతుల గురించి, వీరంగం గురించి మీరు చెప్పక్కర్లా. గడిచిన మీ అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు కూడా tuni ప్రజానీకం కాదు, జిల్లా మొత్తం చూశారు. జిల్లా మొత్తం మీద ముప్పై ముప్పై తెస్తానని చెప్పేసేసి గంజాయి ప్యాకెట్లు, సారా ప్యాకెట్లు, రౌడీయిజం, పోలీసులు, ఎఫ్ఐఆర్ అన్నీ ఉపయోగించుకున్నది మీరు. జీరో ఎఫ్ఐఆర్ అని చెప్పేసి మామూలుగా మేము పెట్టాం. సరే, ఇది వదిలేస్తే కౌన్సిల్ హాల్లో ఎవరు ఉండాలా, అక్కడ ఏళ్ళు ఉండాలి. మీ కౌన్సిలర్లే తాగేసి వచ్చారు ఇందాక పొద్దున్నే. ఎంతమంది కౌన్సిలర్ తాగారో మేము నిరూపిస్తాం. ఆ బయో బయోడేటా అంతా మా దగ్గర ఉంది. ఎక్కడెక్కడ తాగారు, ఎక్కడెక్కడ బాటిల్ ఇప్పారు, ఎక్కడెక్కడ సీసాలు ఇప్పారు మా దగ్గర ఉంది. ఇది పక్కన పెడితే ఎస్ అన్నవరంలో రాజకీయ క్రీడలో మాట్లాడకండి. ఏం చేద్దంటే డెవలప్మెంట్ గురించి ఆయన యనమల రామకృష్ణ గారితో మాట్లాడే స్థాయి మీకు లేదని ముందే చెప్పాను. కాబట్టి ఇప్పుడు అసలు విషయం ఏంటంటే కోడి పందాల డబ్బులు అసలు ఎస్ అన్నవరాన్ని మనం వ్యాపారం చేసుకునే చోట తునిలో పాత సంచుకుల వర్తక సంఘం వాళ్ళు మీ వెనకాల ఎన్నాళ్ళు పడ్డారో, ఎన్నాళ్ళు పడితే మీరు ఏ గ్రాంట్ ఇచ్చారో, ఆ గ్రాంట్లో మామూలుగా చెరువు నిమిత్తం ఎన్ని లక్షల రూపాయలు అప్పులు చేసుకుని తిరుగుతున్నారో ఆ సంఘ పెద్దలు మాకు చెప్పారు. మాకు మేము తీసుకెళ్ళి రామకృష్ణ గారితో చెప్పించాం. చెప్పిందే ఆ పెద్దల్ని, ఆ సంఘం పెద్దల్ని, ఆ సంఘాన్ని మనం మామూలుగా పాత బాకీలన్నీ తీర్చేలా గ్రాంట్ ఇస్తాం. కానీ ప్రస్తుతానికి సంఘ పెద్దలు ఎవరు ఉన్నారు అంటే వచ్చారు సోడిశెట్టి బాబురావు గారు, సోడిశెట్టి చంద్రవణ గారు, నర్సే శివాజీ గారు, మొత్తం ఒక ఇరవై మంది జట్టు వచ్చారు. కొత్త కమిటీ వాళ్ళతో వస్తే గణపతి కృష్ణ గారు గట్టను వస్తే వాళ్ళకి ఇచ్చేయమన్నారు.
మీ కూటమి నాయకులు జనసేన వాళ్ళకి ఇస్తే తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఇస్తే బీజేపీ వాళ్ళు అడ్డుకుంటారు కాబట్టి మన పార్టీ వాళ్ళు ఆ సమస్యలు చేయకూడదు కాబట్టి సంఘానికి అప్పచెప్పారు. అసలు సంఘ పెద్దలు మీరు ఎన్న ఎన్ని గంటల సేపు నుంచో పెట్టారో ఆయనతో చెప్పుకున్నారు వాళ్ళు. మీ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత మేడం ఇంటి దగ్గర నాకు ఎన్ని గంటలు పట్టిందో వాళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన ఇచ్చారు. ఆ డబ్బులు ఎలా వినియోగించుకోవాలో అలా ఉపయోగించుకుంటారు. వాళ్ళందరూ మీ వెనకాల ప్రయాణం చేసిన వాళ్ళే. ఇప్పుడు నేను చెప్పిన పేర్లు వాళ్ళందరూ ఉన్నాయి. వాళ్ళు ఫోన్ చేసి కనుక్కోండి. పత్రికాముఖంగా మా సోదరుడు చూపించాడు కాబట్టి మామూలుగా ప్రెస్ మీట్ చూడండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు.